Good morning friends, మనం వస కాటిక తయారు చేసుకున్నారండి.
డబ్బా ఖాళీ డబ్బా.
చూడండి, వస కాటిక కావాల్సింది వస, దీపము, ప్లాస్టిక్ డబ్బా, నెయ్యి, దూది అన్నీ రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్.
అది.
ఒక ప్రమిద తీసుకొని దాంట్లో నెయ్యి పోసి ఒత్తేసి మనం దాన్ని వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. వెలిగించుకున్న తర్వాత దాంతో వసకొమ్ము కాల్చుకోవాలి. ఈ వసకొమ్ము బాగా కాల్చడం వల్ల మనకు కాటికలాగా వస్తుంది. ఈ కాటిక ఏమవుతుందంటే మనం మన పిల్లలకు పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు స్కూల్కి పోయేసి వచ్చేసరికి కాళ్ళు లాగుతున్నాయి, చేతులు లాగుతున్నాయి అని ఏదేదో దిష్టి తగిలి వాళ్ళు అల్లాడుతూ ఉంటారు. అట్టేటప్పుడు ఇటు కాటుక నుదుటి పెట్టి బయట పంపించడం వల్ల పిల్లలకి ఎటువంటి దిష్టి తగలదు ఫ్రెండ్స్. అందుకని వస బాగా కాల్చి పౌడర్ చేసుకొని దాంట్లో నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. బాగా పేస్ట్ లాగా రంగులిచ్చుకోవాలి. బాగా రంగులిచ్చి ఇట్లా పిల్లలు నుదుటిని పెట్టుకొని పోతే ఎటువంటి దిష్టి తగలదు. చూడండి, డబ్బాలు వేసుకున్నాను. నా కాటుక రెడీ ఫ్రెండ్స్.